నమస్తే, కుండలిని మూల శక్తి ఛానల్ తరపున స్వాగతం. ఈరోజు విషయం త్రిదోషాలు. అవి ఒకటి వాతము, రెండు పిత్తము, మూడు కఫము. అవి చేసే పనులు, వాటి గుణములు మొదలైనవి ముక్తసరిగా తెలుసుకుందాం. మూలకాలు అగ్ని, చక్రములు మణిపుర. కారణములు పిత్త యొక్క తత్వం అగ్ని మూలకం, వేడి మరియు పొడిగా ఉండి శరీరం యొక్క వేడి ఉష్ణోగ్రతలను ఉత్పత్తి చేస్తూ నియంత్రణలో ఉంచుతుంది. ఇది జీవక్రియ, జీర్ణక్రియ మరియు సమీకరణ యొక్క శక్తిని పిత్తముగా గుర్తించబడింది. అసమతుల్యమైన పిత్తము శరీర రుగ్మతలకు మూల కారణం. అవి విరామం, తరచుగా గొడవలు, ఆకలి, మానసిక కల్లోలం, నిరాశ, కోపం, అసూయ, విమర్శ మరియు జీవితం యొక్క అస్థిరత, రెచ్చగొట్టే భావాలు మొదలైన కారణాల వలన మానవ శరీరంలో ఒక నిర్దిష్ట మార్గంగా అధిక పిత్తము ఉత్పత్తి అవుతుంది. లక్షణములు: పిత్తము అధికముగా ఉండే యాసిడ్ రిఫ్లక్స్, అల్సర్లు, అధిక చెమట, అలర్జీ వంటి చర్మ వ్యాధులను ఎక్కువగా ఉంటాయి. మరియు చర్మం మీద మచ్చలు, దద్దుర్లు, తామర మొదలైనవి ఏర్పడి మనస్సు మరియు శరీరం యొక్క అసమతుల్యత ఏర్పడుతుంది. పిత్తము మితిమీరినప్పుడు అది ఆరోగ్యం మీద ప్రభావితం చూపుతుంది. అనియంత్రిత కోపం, అధిక రక్తపోటు, జీర్ణ ప్రక్రియలో అంతర్గత భాగాలు ఒక విధమైన మంట లాంటి అనుభూతికి గురవుతారు మరియు ఎక్కువ ఘాటు పదార్థాలను తినాలనుకుంటారు.
తీవ్రతరం అయ్యే సమయం ఉదయం మరియు అర్ధరాత్రి సమయంలో పిత్తము పెరిగి తీవ్రతరం అవుతుంది. వేసవి మరియు శరదృతువు మధ్య తీవ్రత మరింత పెరుగుతుంది. ముద్రలు: ఒకటి ప్రాణ, రెండు అగ్ని, మూడు జల. ఈ ముద్రల సాధన ద్వారా మన శరీరంలోని వాతమును సమతుల్యపరచుకోవచ్చు. మూలకాలు పృథ్వీ, జలం. చక్రములు మూలాధార, స్వాధిష్టాన. కారణాలు: కఫము చల్లగా మరియు తేమగా ఉంటుంది. మానవ శరీర నిర్మాణాన్ని రూపొందించే శక్తిగా ఉండి అన్ని ఇతర దోషాలకు మూల కారణంగా ఉన్నది. ఇది భూమి మరియు నీరు మూలకాలతో రూపొందించబడి చాలా నెమ్మదిగా కదిలే గుణములు కలిగి ఉన్నది. ఒక నిర్దిష్ట మార్గంలో శరీరములో మితిమీరిన కఫము ఉత్పత్తి అయినప్పుడు అనుబంధం యొక్క భావోద్వేగాలు, దురాశ, కామం, ఇంద్రియ సుఖాల పట్ల ఎక్కువ ఆసక్తి, స్వాధీనత, నీరసం, తెలియని భయం మరియు జీవితం యొక్క అభివృద్ధిపై ఆసక్తి లేకపోవడం మొదలైనవి కారణములుగా ఉన్నవి. లక్షణాలు: కఫము అధికంగా ఉన్నప్పుడు తామసిక గుణ జడత్వంతో అనుబంధం, దురాశ, కామం వంటి భావోద్వేగాలతో బాధపడతారు. ఇంద్రియ సుఖాల పట్ల అధిక ఆసక్తి, స్వాధీనత, బద్ధకం మరియు నిష్క్రియత్వం, అధిక తీపి తినాలనే కోరిక, అన్ని తామసిక ఆహార భౌతిక అలవాట్లు, అధిక నిద్ర వంటివి వలన నెమ్మదిగా జీవక్రియ, డిప్రెషన్, అధిక బరువు, ఉబ్బసం, అలర్జీలు, శరీరంలో నీరు నిలుపుదల మరియు ఇతర ఇబ్బందులతో బాధపడతారు. తీవ్రతరం అయ్యే సమయం కఫము ఉదయం నుండి మొదలై సాయంత్రమంతా ఉండి కొంత ముందు రాత్రి వరకు పెరుగుతుంది. కఫము శీతాకాలం మరియు వసంత ఋతువుల మధ్య మరింత తీవ్రతరం చేస్తుంది. ముద్రలు: ఒకటి అగ్ని, రెండు జలము. ఈ ముద్రల సాధన ద్వారా మన శరీరంలోని కఫమును సమతుల్యపరుచుకోవచ్చు.
సాధకుడు బొటనవేలు కొనతో ఏదైనా ఇతర వేలి పిడికిలి వెనుక భాగాన్ని తాకడం వలన ఆ సంబంధిత వేలు యొక్క మూలక శక్తిని తగ్గించుకోగలుగుతాడు. సాధకుడు బొటనవేలు కొనతో ఏదైనా ఇతర వేలి క్రింది మూలానికి తాకి ఉండడం వలన ఆ సంబంధిత వేలు యొక్క మూలక శక్తిని ప్రేరేపించుకోగలుగుతాడు. సాధనలో అరచేయి పైకి ఎదురుగా పైకి పెట్టడం వలన సాధకుడు తన శరీరం, మనసులోకి విశ్వశక్తిని తీసుకోగలుగుతాడు. సాధనలో అరచేతిని క్రింది ముఖంగా పెట్టడం వలన సాధకుడు తన శరీరం, మనసులో ఉన్న విశ్వశక్తిని సమతుల్యముగా ఉంచుకోగలుగుతాడు.